బెజవాడ ముద్దుబిడ్డ ఆయన తరానికి నమ్మకం, ఈ తరానికి మార్గదర్శి, రేపటి తరానికి ఆదర్శం. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి వంగవీటి మోహనరంగ జయంతి సందర్భంగా కోరుకొండ మండలం కాపవరం గ్రామంలో వంగవీటి మోహనరంగ జయంతి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తెలగంశెట్టి శ్రీను, ఆకుల ఆదిత్య, యువత, వంగవీటి మోహనరంగ అభిమానులు పాల్గొని గ్రామ వీధుల్లో బైక్ ర్యాలీతో కేక్ కటింగ్ తో ఉత్సాహంగా నిర్వహించారు.
బెజవాడ ముద్దుబిడ్డ వంగవీటి మోహన రంగా గారి డెబ్బై ఏడో జయంతి జయంతిని సంద పురస్కరించుకుని ఈ రోజున యువత, ఆయన చనిపోయి ఎన్ని రోజులైనా కానీ ఈ రోజుకే యువత అతన్ని ఆదర్శంగా తీసుకుని ఈ రోజున ఈ కార్యక్రమం ఎంతో ఘనంగా చేయటం జరుగుతూ ఉంది. ఎందుకంటే వంగవీటి మోహన్ రంగారావు ఒక్కరోజు బతికితే చాలు, వంద సంవత్సరాలు బతకాల బతకక్కలొద్దు, ఒక్కరోజు బతికితే చాలు. ఈ రోజున యువతకి ఆదర్శంగా నిలిచారు మరి వంగవీటి మోహన్ రంగా గారు. అలాంటి ఆయన్ని మరి మనసుల్లో తలుచుకుంటూ ఇదే కోరుకొండ మీదుగా ఆయన ప్రయాణం కూడా చేశారు. ఆ రోజున మేము చాలా చిన్నవాళ్ళమే. ఆయన మైక్ పట్టుకుంటే అనార్గళంగా మాట్లాడేవారు. అలాగే సేవలో కూడా ఆయన నాయకుడు అనాలో సేవకుడు అనాలో తెలియదు కానీ పేద ప్రజల మధ్య ఉండేవారు, పేదలకు అందుబాటులో ఉండేవారు, పేదల పేదల పక్షాన్నే ఉండేవారు. అలాంటి వ్యక్తిని చనిపోయినా కానీ ఈ రోజున బతికుండే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే వంగవీటి మోహన్ రంగా గారు. చాలా మంది పుడతారు, చనిపోతారు, కానీ చనిపోయినా బతికున్నాడు ఆయన. ప్రజల గుండెల్లో ఉన్నాడు, ప్రజల మనసుల్లో ఉన్నారు, పేదవాళ్ళ మనసుల్లో ఉన్నారు. యువత అంతా కూడా ఈ రోజున ఆయన ఆదర్శంగా తీసుకుందంటే నిజంగా ఆయన ఆయన జన్మ చరితార్థం. నిజంగా అలాంటి రోజు, అలాంటి బతుకు ఒక్క రోజు బతికితే చాలని ఈ సందర్భంగా మీకు నేను తెలియజేసుకుంటున్నాను.
ఈ రోజు జులై నాలుగు వంగవీటి మోహన్ రంగా గారి జయంతి సందర్భంగా ఆయనకి కాపవరం ప్రజలు ప్రజలు కోరుకొండ మొత్తం ప్రజలందరూ శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. వంగవీటి మోహన్ రంగా అన్న వ్యక్తి కేవలం ఒక కులానికి మాత్రమే చెందినవాడు కాదు, వాడుంటే ముందుండే వ్యక్తి. ఆయన రాజకీయాల్లో తక్కువ కాలం ఉన్నా కానీ విశేషమైన ప్రజాదరణ పొందిన నాయకుడు. ఆయన మన ముందు లేకపోయినా ఆయన ఆశయాలు ఇంకా బతికే ఉన్నవి. అటువంటి నాయకుడిని తలుచుకుంటూ మనం ఆయన జన్మదినం శుభ జన్మదినం జరుపుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది. కేవలం రంగా గారు అనే వ్యక్తి ఒక వర్గానికి చెందిన ఆయన కాదు, మన ఆంధ్రప్రదేశ్ గర్వించదగ్గ నాయకుడైన. ఈ విధ ఈ విధంగా మా యువత తరపున ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకున్నాం.
డెబ్బై ఏడో జయంతి సందర్భంగా మన యువత అందరూ కూడా ఇది ఒక చాలా మంది.
అన్ని రకాల కులాల వారు వచ్చారు. అన్ని రకాల కులాల వారు కూడా ఈ ఒక ఊరేగింపులో పాల్గొన్నారు. కాబట్టి ఆయన ఒక పేద ప్రజల నాయకుడైన, ఒక కులానికి సంబంధించిన నాయకుడు కాదు. అలా కాబట్టి ఇవాళ ఆంధ్రాలో ఒక రంగా గారు అంటే ఎవరు ఏంటి ఒక పేరు నిలబెట్టి పై హైకమాండ్ కాంగ్రెస్ వారికి కూడా భయం పుట్టేలాగా చేశాడంటే ఆయన ఒక కులానికి సంబంధించి ఉంటే వాళ్ళకి భయం పుట్టే పరిస్థితి రాదు. కాబట్టి ఈ రోజున ఆయన జయంతి సందర్భంగా చాలా ఘనంగా ఊర్లో ప్రతి కులం వారు ప్రతి వారు వచ్చి ఈ యొక్క సందర్భం ఈ యొక్క ఊరేగింపులో పాల్గొని ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. వారిలాంటి మనిషి మళ్ళీ ఇలాంటి ఈ మన ఆంధ్రాలో కాదు కదా, మన ఇండియాలో కూడా పుట్టరని ఆయన ఒక ఛత్రపతి శివాజీ ఎటువంటి వాడో తర్వాత మరీ జన్మ అంటే ఆయనదే.